మనలో చాలా మంది రక్తము కారునంతగా ప్రార్థన చేస్తున్నారు, మంచిదే, కానీ పొందుకునేంతగా విశ్వాసం ఉంచలేకపోతున్నారు. అందుకే వారు తమ జీవితంలో అద్భుతాలు చూడలేకపోతున్నారు అంటారు ఓ భక్తుడు. బైబిల్లో ఒక వేదన భరితమైన మాట ఒకటి ఉంటుంది. ఏంటంటే అది, వారు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు గనుక ఆయన అక్కడ అద్భుతాలు చేయలేదు అని రాయబడి ఉంటది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 29వ వచనంలో, వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములు జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహపు నోళ్లను కూడా మూసిరి అని రాయబడి ఉంటది. సడలని విశ్వాసము నీకుంటే నరకాలే తల దించుతాయి అంతే. విశ్వాసమును బట్టి అబ్రహాము 25 సంవత్సరాలు నిరీక్షించాడు. ఫలితంగా వాగ్దాన పుత్రుణ్ణి బహుమతిగా పొందుకున్నాడు. విశ్వాసమును బట్టి దావీదు 13 సంవత్సరాలు నిరీక్షించగా ఆయన సింహాసనాన్ని పొందుకున్నాడు. యోసేపు అయితే విశ్వాసమును బట్టి 13 సంవత్సరాలు ఓపికతో కనిపెట్టుకుని ఉంటే తన కలను సాకారం చేసుకోగలిగాడు. సహోదరి సహోదరుడా, విశ్వాసం ఉంచగలిగితే అద్భుతాలు చూడగలుగుతావు. పాలనమ్మేవాడు పాలను కొలిసి మరీ పోస్తాడు. అదే విధముగా ఇంటి తలుపులు కిటికీలు తయారు చేసే వడ్రంగి కూడా మరీ కొలతలు కొలిచి కిటికీలు తలుపులు తయారు చేస్తాడు. బట్టలు కుట్టే దర్జీ కూడా కొలతలు తీశాకే డ్రెస్ కుడతాడు. ప్రతి వస్తువు కొలత ద్వారా దాని సైజు తెలియబడుతుంది. అయితే మన ప్రభువు కూడా మనలో విశ్వాసం యొక్క పరిమాణం ఎంతుందో చూడాలని కొలుస్తాడు. కొలవకుండా దాని యొక్క పరిమాణం గుర్తించడం చాలా కష్టం. అయితే ప్రభువు మన విశ్వాసాన్ని దేనితో కొలుస్తాడో తెలుసా? అనపకాయతో కాదు, గుమ్మడికాయతో కాదు, కేవలము ఆవగింజతోనే కొలుస్తాడు. యేసయ్య ఒక వ్యక్తిలో సంపూర్ణమైన విశ్వాసము చూడాలని ఆశపడ్డాడు. ఆ సంపూర్ణమైన విశ్వాసము ద్వారా అతని కుటుంబంలో అద్భుతం చేయాలని యేసయ్య ఆశపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి యాయూరు అను ఒక సమాజ మందిరపు అధికారి పరుగు పరుగును వచ్చి ఆయన పాదాల మీద పడి, యేసయ్య యేసయ్య, నా కూతురు చావు బ్రతుకుల మధ్య ఉందయ్యా, ఒక్కసారి వచ్చి నా కూతురు మీద చేతులుంచి ప్రార్థన చేసి కాపాడు ప్రభువా అని వేడుకున్నాడు. యేసయ్య అతని వేదనను చూసి, సరే పదా యాయూరు, నీ కుమార్తె ఎక్కడ ఉందో చూద్దాం పదా అని చెప్పేసి వెళుతూ ఉన్నారు. వారు మార్గ మధ్యంలో వెళ్తుండగా యేసయ్య యాయూరు వైపు చూశాడు. యాయూరులో వేదన తప్ప విశ్వాసం లేదు. యేసయ్య ఆ శతాధిపతిలో ఉన్న సంపూర్ణమైన విశ్వాసాన్ని ఈ సమాజ మందిరపు అధికారిలో చూడాలనుకున్నాడు. ఆ శతాధిపతిలో ఉన్న సంపూర్ణమైన విశ్వాసం ఎలాంటిదంటే, యేసయ్య నువ్వున్న చోటనే ఉండి ఒక్క మాట సెలవీ చాలు, నా దాసుడు పక్షవాతంతో ఉన్నవాడు తిరిగి స్వస్థ పొందుకుంటాడు అని ఆయన సంపూర్ణమైన విశ్వాసంతో ఆ మాట పలగ్గా యేసయ్య ఆ దాసుని స్వస్థపరిచాడు. అదే విశ్వాసాన్ని యేసయ్య సమాజ మందిరపు అధికారిలో చూడాలనుకున్నాడు. ఈ సమాజ మందిరపు అధికారి అయిన యాయూరులో ఇసువంత విశ్వాసం లేదు, వేదన దుఃఖము తప్ప. అయితే అలా వారు నడుస్తూ ఉండగా చుట్టూ జనసమూహం ఉంది. సడన్ గా యేసయ్య ఆగిపోయి ఎవరో నన్ను ముట్టారు అని అన్నాడు. వెంటనే ఆ చుట్టుపక్కల ఉన్న వారిలో పేతురు అన్నాడు, అదేంటి యేసయ్య, అనేక మంది చుట్టుపక్కల మీద పడుతున్నారు కదా, ఎవరో ముట్టారని అడుగుతావేంటి, ఎవరో ఒకళ్ళు తాకుంటారులే అని అన్నాడు. కాదు కాదు, నాలో నుండి ప్రభావము బయటికి వెళ్ళిపోయింది అని అన్నాడు యేసయ్య. వెంటనే ఆ జనసమూహం మధ్యలో నుండి ఒక స్త్రీ బయటకు వచ్చి, యేసయ్య యేసయ్య, నేనే ముట్టుకున్నానయ్యా అన్నది. అయితే చెప్పు, ఎందుకు ముట్టుకున్నావు అని అడిగాడు యేసయ్య. ఆమె చెప్పింది, అయ్యా, నేను 12 సంవత్సరాల నుండి రక్తస్రావం అనే వ్యాధితో బాధపడుతున్నాను. అనేక మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను, కానీ ఎవ్వరు కూడా నన్ను బాగు చేయలేకపోయారయ్యా. ఆ వీధిలో ఒక వ్యక్తి చెప్పాడు, యేసయ్య వస్తున్నాడు, యేసయ్య దగ్గరకు వెళ్ళి ఆయనకు నీ గోడు చెప్పుకో, ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు అని చెప్పాడు. అయితే నేను ఈ జనసమూహమును చూసి వీరి మధ్యలో నుండి మీ దగ్గరకు వచ్చి మాట్లాడడానికి నాకు ధైర్యం చాలక కనీసం యేసయ్య వస్త్రపు చెంగు ముట్టుకున్నా నేను స్వస్థపడతానన్న విశ్వాసముతో వచ్చి నీ వస్త్రాన్ని ముట్టుకున్నాను ప్రభువా. నీ వస్త్రం ముట్టుకోగానే నా రక్తస్రావం ఆగిపోయి నేను స్వస్థ పొందుకున్నానయ్యా అని చెప్పింది. వెంటనే యేసయ్య అన్నాడు, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, ధైర్యం గలదానివై ఎల్లు అని అన్నాడు. ఈ ప్రక్కనే ఉన్న యాయూరు తనలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆలోచనలు మొదలైంది. అవును కదా, ఈ రక్తస్రావం కలిగిన స్త్రీ 12 సంవత్సరాల నుంచి ఈ రోగంతో బాధపడుతుంది. నా కూతురు కూడా 12 సంవత్సరాల ఈడు కలిగినదే కదా. ఈమె కూడా అనేక మంది డాక్టర్లను కలిసింది, హాస్పిటల్ చుట్టూ తిరిగింది. నేను కూడా 12 సంవత్సరాల నుండి నా కుమార్తెను అనేకమైన హాస్పిటల్ దగ్గరకు తీసుకెళ్లాను, డాక్టర్స్ దగ్గరకు తీసుకెళ్లాను, ఎక్కడ కూడా స్వస్థ పొందుకోలేదు. ఇప్పుడు ఈమెను ఏ విధంగా అయితే యేసయ్య స్వస్థపరిచాడో నా కుమార్తెను కూడా అలాగే స్వస్థపరుస్తాడన్న విశ్వాసము తనలో తారాస్థాయికి చేరుకుంది. వెంటనే ఒకడొచ్చి అన్నాడు, యాయిరు, యేసయ్యను నువ్వు ఇబ్బంది పెట్టొద్దు, నీ కుమార్తె చనిపోయింది అని చావు కబురు చల్లగా చెప్పాడు. ఈ తారాస్థాయికి చేరుకున్న యాయూరులో ఉన్న విశ్వాసం ఒక్కసారిగా పడిపోయింది. వెంటనే యేసయ్య అన్నాడు, యాయిరు, విశ్వాసం మాత్రం ఉంచన్నాడు. పద అని చెప్పేసి యాయూరుని తీసుకొని యాయూరు ఇంటికి బయలుదేరాడు యేసయ్య. అక్కడికి వెళ్ళేసరికి అందరు గొల్లుమని ఏడుస్తా ఉన్నారు. వారిని చూసినప్పుడు యేసయ్య అన్నాడు, మొదటిగా ఇక్కడ ఏడుస్తున్న వారిని ఇక్కడ నుంచి పంపించేసి అన్నాడు. వెంటనే వారిని పంపించేయగానే యేసయ్యతో పాటు కొందరు శిష్యులు, అదేవిధంగా యాయూరు భార్య ఇంట్లోకి ప్రవేశించారు. యేసయ్య ఆ చిన్నది పరుండున్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాన్ని చెయ్యి పట్టి తలితాకుమి అని ఆమెతో చెప్పాడు.
ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థం. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ఎస్ సహోదరి సహోదరుడా, నీలో విశ్వాసమును చూచినప్పుడు యేసయ్య ఫిదా అయిపోయి వెంటనే అద్భుతాలు చేస్తారు. నీలో విశ్వాసమును ఆయన కొలుస్తాడు. విశ్వాసము ఇసుమంతా కూడా నీలో లేకపోతే అద్భుతాలు చేయటానికి సాధ్యం కాదు. అద్భుతాలు చూడాలని నువ్వు ఆశ కలిగి ఉన్నావా? నీ జీవితంలో గొప్ప మార్పు రావాలని నువ్వు ఆశ కలిగి ఉన్నావా? నీ జీవితం మారాలని నువ్వు ఆశ కలిగి ఉన్నావా? దేవుడు నీకు స్వస్థతనివ్వాలని నువ్వు ఆశ కలిగి ఉన్నావా? దేవుడు నీకు ఉద్యోగం ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నావా? దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతము చేయాలని నువ్వు ఆశపడినట్లయితే సహోదరి సహోదరుడా, శతాధిపతి వలె, రక్తస్రావం కలిగిన స్త్రీ వలె, యాయూరు వలె సంపూర్ణమైన విశ్వాసము నీలో ఉంటే ప్రభువు నీ వెంటే వచ్చి అద్భుతాలు నీ జీవితంలో జరిగిస్తాడు.